ఏంటిది రాత్రా?
మసాలా.
అట్టికే ఫ్రైలు వేసావు కదా, అది ఇదేనా? నాలుగు రోజుల్లో కొట్టి స్టార్ట్ చేయాలి. ఎలాగ మట్టి పని కూడా అయిపోయిందా? మనకి నెల నెల ఐదు వేలు జీతం వచ్చేది, ఉద్యోగం లాంటిది. అది కూడా లేదు కాబట్టి ప్రస్తుతానికి. రెడీ అయిపోయావా అని అడుగుతుంది. మరి జాగ్రత్త, ఇక్కడ కూర్చోపోయమ్మా, నేను తెచ్చేస్తాను నీకు. తలే నీ పాప నేను తెస్తాను, ఇక్కడ కూర్చుంటావా? లోన్ ఉంటావా? ఇటు ఇటు చూడు, లోపల కూర్చో, నేను తెచ్చేస్తాను. నేను బండి వేసుకెళ్ళి తెచ్చేస్తాను, నువ్వు వద్దు. కాళ్ళు కాలిపోతున్నాయి, ఆ చెప్పులు కూడా హీట్గా ఉన్నాయి. వెళ్ళిపో లోనికి వెళ్ళిపో, లోనికి వెళ్ళిపో, నేను తెస్తాను, నేను బండి వేసుకెళ్ళి తెస్తాను. నడిచి నువ్వు నడిచే లోనికి, నేను తెస్తాను పాప. వెళ్ళిపో, వద్దు నువ్వు నడిచి వద్దు, ఎండ వద్దు నడిచి. మదేనా మదేనా ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వచ్చేస్తానంటే నేను ఎండలో నేను తెస్తానంటే వచ్చేస్తుంది, తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
ఎందుకు పిల్ల అక్కడ ఉంది, పిల్లకిచ్చేద్దరు
వద్దు, నేను బండి వేసుకెళ్తాను, మళ్ళీ అక్కడి నుంచి అలా తిరిగేసి వెళ్తాను.
బండి మీద ఎక్కించు.
ఆ చెప్పులు వేసుకుంది, అవి కూడా హీట్గా ఉన్నాయి, అవి కూడా తీసి వెళ్ళు.
దమా పాప తెస్తారు పెద్దనాన్న. బాయ్ చెప్పు పెద్దనాన్నకి.
బాయ్. నువ్వు మాట వినవుగా, రావద్దన్నా సరే వచ్చేస్తున్నావు. ఎండలో
బాయ్. ఎండ
ఇంటికి వచ్చేస్తాం మళ్ళీ.
పిల్లని
ఏ కొట్టు కట్టేశారా అప్పుడే? అమ్మాయి స్టాక్ మందా తల్లి. ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు, బయలుదేరా?
బోరింకి
ఎక్కడా?
పుల్ల.
ఎక్కడా?
కదిలింటి కదా.
కదిళ్ళ కదిళ్ళ
కదిలింటి కదా.
ఎవరింటికాడా?
కదిలింటి కదా.
ఆహా, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడా? ఏ స్ట్రైక్ బయటికి వెళ్ళి కాదు, కొట్టు కట్టేశారే.
భోజనం వెళ్తారన్న అక్కడికి
భోజనానికి కట్టాలి, కొట్టు కట్టేశారే.
కొట్టుకట్టేసాను ఇంకెందుకన్నా అలా ఇవాళ చీకటిగా అనిపించింది. ఇవాళ మొత్తం ఎలిగే అనిపించింది మనకి.
రెడీ అయిపోయావా అని అడుగుతుంది. నన్ను కొట్టుడికి వెళ్దాం నన్ను.
ఇలాగ ఎలాగన్నా ఎలాగా.
దుర్గా దుర్గా, అయితే ఈ మాసం నేను పట్టుకెళ్ళి కొట్టనా అక్కడ? ఈ మాసం పట్టుకెళ్ళి కొట్టుకున్నా?
కొట్టుకు అక్కడ అన్నీ ఉన్నాయి అంటున్నారుగా.
బాగా భోజనానికి వెళ్తున్నారండి? సరే నేను కొట్టుకుంటా. తల్లి ఉంటావా ఇక్కడ వస్తారా? ఇంకా పిల్లలు ఇక్కడ వదిలేను చూడు దుర్గా.
మదేనా మదేనా ఓయ్ ఇదిగో సౌండ్ తగ్గించమని టీవీ. ఇదిగో మాసం బావగారిని ఒక అర కేజీ కొట్టమన్నాను.
ఉమ్.
కొట్టమంటే ఆయన భోజనానికి వెళ్తున్నారంట, ఎవరో భోజనం చెప్పారని కొట్టి వాళ్ళు త్వరగా కట్టేశారు.
ఉమ్.
మాసం కొట్టుకోమని ఇచ్చారు, నేనేం మాసం కొట్టాను అక్కడ. చూడు ఎంత మాసం ఇచ్చారు, అర కేజీ మాసం ఏంటంటే కాటాలు అక్కలేవని దగ్గర దగ్గర కేజీ ఇచ్చేసాడు ఆయన. అని ఉల్లిపాయలు కోసావు ఈ లోపల నువ్వు వండే అయితే చూడు అది మాసం.
ఉమ్. ఆ, సరేనండి. ఉమ్, సరే.
మర్చిపోయాను పిల్లని, అదే చింతల్ని రాజాల పిల్లని
ఉమ్.
అక్కడ ఇక్కడ కొని కొట్టుడికి వెళ్ళాం కదా, అక్కడ బిస్కెట్ ప్యాకెట్ కొని ఇచ్చేసి అక్కడ దింపేశాను.
ఉమ్.
దుర్గాలంటి ఇక్కడ అక్కడే ఉంది.
ఉమ్.
కర్రీనా?
ఉమ్.
ఏం బియ్యం వేసావు?
సన్నబియ్యం వేసా.
ఇది మన షాప్లో బియ్యమేనా?
ఉమ్.
సాంబం వేసారు అయ్యి.
ఉమ్.
కొట్టెట్టాలి రేపొద్దున్న కొట్లో ఉన్నాయన్నీ తీసి సరి చేస్తే ఒక నాలుగు రోజుల్లో కొట్టి స్టార్ట్ చేయాలి.
ఉమ్.
ఎలాగ మట్టి పని కూడా అయిపోయిందా? మనకి నెల నెల ఐదు వేలు జీతం వచ్చేది, ఉద్యోగం లాంటిది, అది కూడా లేదు కాబట్టి ప్రస్తుతానికి. మదనా
కూరగట్టు.
కొట్టు కూడా ఎట్లా నాకు ఇబ్బంది అయిపోతుంది, కొట్టెట్టేద్దాం.
సరే.
జాగ్రత్తగా ఉండు అయితే మరి.
ఉమ్.
ఏమేసా?
మసాలా.
జడేసమన్నావు కదా, జడే.
చింతలు కనపల్లి ఎక్కడికి వెళ్ళింది?
ఫ్రెండ్ ఇంటికి.
సరుకులకి రేపు సాయంత్రం వెళ్తాను, కొట్లో సరుకులకి. రేపు పొద్దున్న అవన్నీ మొత్తం తీసేసి కడిగేస్తే కొట్టు మొత్తం అంతా కొన్ని సాసులు ఉన్నాయి కదా, అవి పని చేయవు, చాలా రోజులు అయిపోయింది కదా, అవన్నీ తీసి అవతల పాడేయాలి. పాడేసిన తర్వాత రేపు సాయంత్రం సరుకులకి వెళ్తాను. వెళ్ళాక పెడతాం రెండు రోజుల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసావా నీకు? మంచి స్మెల్ వచ్చేస్తుంది. మసాలాలు ఏమీ లేదు ఇంకా, పసుపు తక్కువ.
కాదు రాత్రా అరటికాయ ఫ్రైలు వేసావు కదా, అది ఇదేనా? కారం మసాలా కలిపి ఉన్నది ఇది. మనకి దేని కొంటే ఫ్రీ వచ్చినట్టుంది ఇది మనకి.
అవును, నూనె ప్యాకెట్.
బాగుంది. నూనె ప్యాకెట్కి ఇందులోనే కారం మసాలా సరుకులు కూడా కలిపి ఉంటాయా? బాగుంది. ఏంటిది?
మసాలా, ధనియాలు, లవంగలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, గసగసాలు.
ఏం మసాలా? ఎన్ని పేస్ట్ పట్టి వాటర్ కలిపి వేయాలా? కొత్తిమీర ఉందా?
కొత్తిమీర లేదండి.
కరివేపాకు జల్లు పైన అయితే. ఆల్రెడీ కరివేపాకు వేసినట్టున్నా. వేసినా దింపేటప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు కరివేపాకు వేసి దింపేయి.
సరే,
కూర అయిపోయినట్టేగా.
మసాలా ఇప్పుడే వేసాను. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే.
అదే అది వేసిన తర్వాత కరివేపాకు వేసి దింపేయి.
సరే.